నా పేరు సుజాత షాల్మాను, సామాజిక కార్యకర్తనండి. ఎన్నో ఇలాంటివి జరుగుతున్నాయండి. గతంలో కూడా బోందుగూడ హాస్టల్లో కూడా ఇలాంటివి జరిగాయి. ఈ రోజు కూడా మేము హాస్టల్లో వచ్చి హాస్పిటల్లో వచ్చి ఉన్నామండి. హాస్పిటల్లో వచ్చి ఉన్నాము. ఎవరికి బాగాలేదు ఏంటి అని వెళ్ళి చూడగానే ఆ పిల్లకి శవంనే హాస్పిటల్లో తెచ్చారండి. అసలు వాటిని హెచ్ఎం ఒకరైనందున ఎవ్వరు కూడా హెచ్ఎం గారు వాటిని ఒకరై అవ్వడంతో హాస్టల్లో ఉండట్లేదండి. హెచ్ఎంలు ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఎవరినో ఒకరిని బాధ్యత చూపించి వెళ్ళిపోతున్నారు. హెచ్ఎం వాడిందే ఇది నిర్లక్ష్యం అండి. ఖచ్చితంగా ఇటువంటి టీచర్స్ హెచ్ఎం కానీ వార్డెన్ కానీ ఇలాంటి స్కూల్లో పనిచేయకూడదండి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇటువంటివి జరుగుతున్నాయి సంఘటనలు. ఆ పిల్ల శవాన్ని హాస్పిటల్ తీసుకొచ్చి ఇలా బాగాలేదు అని చెప్పడం జరిగిందండి. మేము అడిగి తెలుసుకున్న తర్వాత పేరెంట్స్ని వారం రోజులు బాగాలేదు కానీ టీచర్స్కి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు, ఇంటికి తీసుకెళ్తామంటే పంపించలేదు అని చెప్పడం జరిగిందండి. మార్నింగ్ కూడా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి పర్మిషన్ అడిగినా పంపించలేదు. తర్వాత ఎలా మేడం పంపించలేదు, మా పిల్లలు బాగాలేదు కదా అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు పంపించకపోవడంతో తల్లిదండ్రులు ఇంటికి తిరిగి వెళ్ళిపోయారండి. గంట పోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, మీ పాపకు బాగాలేదని. అప్పటికి ఆ పిల్ల చనిపోయి ఉందండి. చనిపోయిన శవాన్నే హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిషన్ చేశారు. కాబట్టి హెచ్ఎం వారిని కఠినంగా శిక్షించాలని కోరుచున్నామని పై
సార్, మాది అరకువేలి మండలము, దుమాగూడ గ్రామం, పద్మాపురం పంచాయతీ. మాకు మా పాప ఏమో, నా పేరు జన్ని మోహను. మా పాప ఏపీఆర్ గర్ల్స్ స్కూల్లో ఆరో తరగతి చదువుతుంది. అయితే మాకు మా పాపకి ఒక వారం రోజులు రెండు వారాలు అయిందో నాకు తెలీదు, కానీ మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ప్రిన్సిపాల్ కానీ వార్డెన్ కానీ ఎవరు కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక మేమే మా పిల్లంతో వచ్చి ఒకసారి స్కూల్కి కనిపించి వెళ్దామనేసి వెళ్ళాం. స్కూల్కి వెళ్ళేసి అక్కడ నుండి ఒక గంట పర్మిషన్ ఇచ్చారు. అది కూడా ఎక్కువ లేదు, ఒక గంట పర్మిషనే. ఆ గంటలో తీసుకొస్తానంటే అప్పుడు తీసుకొచ్చి బ్లడ్ టెస్టింగ్ చేయించి మళ్ళీ ఇంటికి తీ స్కూల్కి తీసుకెళ్ళిపోయాను. స్కూల్కి తీసుకెళ్ళిపోయి నా పిల్లము నేను పాపకి ఇంటికి తీసుకెళ్తామండి సార్, ఇంటికి తీసుకెళ్తాము ఏదో ఉంటుంది అనేసి అంటే ప్రిన్సిపాల్న వారిని ఏమన్నారు, ఏఎన్ఎం ఇంటికి తీసుకెళ్ళి మీరు చదివించుకుంటారా అనేసి అన్నారు. ఇప్పుడు బాగలేనప్పుడు ఇంటికైనా తీసుకెళ్ళవచ్చు, తల్లిదండ్రుల బాధ్యత అది. నేను చెప్పాను, అది నేనేం చెప్పాను, మీ స్కూల్లో ఉంటే మీకు రిస్క్ వస్తుంది, నేను తీసుకెళ్తే నాకు రిస్క్ వస్తుంది అనేసి అన్నాను. ప్రిన్సిపాల్కి కూడా నేను కూడా ఆ ఏఎన్ఎం అని కూడా చెప్పాను. వాళ్ళు ఏమన్నారు, స్కూల్కి తీసుకెళ్ళకూడదు అంటే స్కూల్లోనే ఉండాలి, మేము రేపు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తాము అనేసి అన్నారు. దాంతో ప్లస్ మేము ఐదు గంటల వరకు కాసామండి స్కూల్లో. స్కూల్లో ఐదు గంటల వరకు కాసాం. కాసిన తర్వాత ఎంత పడిగాపులు నాకు ఈ హాస్పిటల్కి స్కూల్కి ఎన్నిసార్లు తిప్పారు నాకు. అప్పుడు ప్రిన్సిపాల్ గారికి కూడా ఒక మాట చెప్పాను నేను. ప్రిన్సిపాల్ గారికిను principal గారికి ఏఎన్ఎమ్మకి చెప్పాను నేను, సార్ పాపకు కానీ ఏమైనా సీరియస్ అయ్యి తర్వాత మాకు ఫోన్ చేస్తే మాత్రం నేను రాను సార్ అనేసి అన్నాను.
Sakala ni kandi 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 maka pedutran khalan la marnon tidak make.
ఫస్ట్గానే స్కూల్లోనే చెప్పాను, స్కూల్లోనే ఏమైనా సీరియస్ అవుతే మాత్రం నేను రాను అనేసి అన్నాను.
Ndar paling kan
అంటే ఒక గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు. అంటే కారణం ఎవరిది నిర్లక్ష్యం, దానికి బాధ్యులు ఎవరు? స్కూల్ టీచర్స్లా లేదా ప్రిన్సిపాలా వార్డినా? వాళ్ళే కదా బాధ్యులు. ఇప్పుడు ఇప్పుడు పేరెంట్స్ చెప్పినప్పుడు వినకపోతే బాధ్యులు ఎవడవుతారండి?